మన తెలుగు స్ట్రీమింగ్ యాప్ ఈటీవీ విన్లో ప్రతి వారం స్ట్రీమింగ్కి వచ్చే కథాసుధ కొత్త లఘు చిత్రాల్లో లేటెస్ట్గా వచ్చిన లఘు చిత్రమే విజయ్ కేర్ ఆఫ్ రామారావు. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలకు వెళ్తే సిటీలో విఎఫ్ఎక్స్ డిజైనర్గా కొంచెం బిజీ లైఫ్ని ఫ్యామిలీతో లీడ్ చేసే విజయ్ ఇంటికి ఓ రెండు నెలలు ఉండేందుకు మన తాత రామారావు వస్తారు. ఆయన పాతకాలం మనిషి కావడం వలన కొన్ని విషయాల్లో పకడ్బందీగా నిర్మోహమాటంగా ఉంటారు. తన భార్య చనిపోయాక వీరితో కొన్నాళ్ళు కలిసి ఉండాలని వచ్చిన రామారావుకి తన మనవడికి జరిగిన ఘర్షణ ఏంటి, ఎందుకు తన తాతని విజయ్ వెనక్కి వెళ్ళిపోమంటాడు, విజయ్ని రామారావు అడిగిన కోరిక ఏంటి, దాన్ని తాను తీర్చాడా లేదా, ఈ కథ ద్వారా ఇచ్చిన సందేశం ఏంటి అని తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ప్లస్ పాయింట్స్ వస్తే ఈ లఘు చిత్రం ఫ్యామిలీ ఆడియన్స్కి ఒకంత డీసెంట్ ఫీల్ ఇస్తుంది. అక్కడక్కడ చిన్న ఫన్ సీన్స్, ఇంకా కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న సన్నివేశాలు ఫ్రెష్గా తేలిగ్గా అనిపిస్తాయి. అలానే ఎమోషనల్ పార్ట్ వర్క్ కూడా కొన్ని చోట్ల బాగానే ఉంది. నటుడు శంకర్ మహంతి మంచి రోల్లో మంచి నటన కనబరిచారు. పాతకాలపు మనిషిగా పక్కగా తను మెప్పించారు. అలాగే తన మనవడిగా కనిపించిన కార్తికేయ కూడా తన రోల్లో బాగా చేశారు. అలాగే రాశి మహేంద్రాలు తమ రోల్స్ పరిధి మేరకు బాగానే చేశారు. ఇక మైనస్ విషయానికి వస్తే ఈ సినిమాలో కొంతమేర వరకు సీన్స్ పర్వాలేదు, కానీ తర్వాత మాత్రం రొటీన్ గానే వెళుతుంది. మరింత బలమైన ఎమోషన్స్ ని ఇందులో పరిచయం చేసి ఉంటే ఇంపాక్ట్ మరింత బాగుండి ఉండేది. మొదటి పది నుంచి పదిహేను నిమిషాల కథనం బాగానే వెళ్ళింది, కానీ తర్వాత అంశాలు మాత్రం ఆల్రెడీ చూసినట్టే అనిపిస్తాయి. మెయిన్గా ఈ కథాసుధలో ఎపిసోడ్స్ని ఫాలో అవుతున్న వారికి ఇంకా రొటీన్గానే అనిపించవచ్చు. అలాగే ఇందులో లవ్ ట్రాక్ కూడా అంత బలంగా అనిపించలేదు. చెప్పాలనుకున్న సందేశాన్ని మరింత బెటర్ పరిస్థితులు డైలాగ్స్ని డిజైన్ చేసుకుని పరిచయం చేసి ఉంటే బాగుండేది. వీటితో పాటుగా కథనం కూడా కొంచెం స్లోగా సాగుతూ వెళ్తుంది. రాశికి కూడా తన నటన పరంగా ఈ సినిమాలో పెద్దగా స్కోప్ ఉన్నట్టు కనిపించలేదు. ఆమె స్థానంలో వేరే ఏ కొత్త నటైనా సెట్ అయిపోతారని తన సింపుల్గానే ఉంది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమాలో నిర్మాణ విలువలు బాగున్నాయి. క్లీన్ సెటప్తో మొత్తం ప్రజెంట్ చేశారు. సంగీతం, కెమెరా వర్క్ డీసెంట్గా ఉంది. ఎడిటింగ్ కొంచెం బెటర్గా ఉండాల్సి ఉంది. ఇక కార్తికేయ నటుడుగా మెప్పించాడు, కానీ దర్శకులు బెటర్గా ట్రై చేయాల్సిందే. ఇంకా మంచి డైలాగులు, ఎమోషన్స్ని ప్లాన్ చేసుకుని ఉంటే ఈ సినిమా ఇంకా బెటర్ ఫీల్ని కలిగించి ఉండేది. కానీ కొన్ని మూమెంట్స్ని మాత్రం బాగానే హ్యాండిల్ చేశారు. ఇక మొత్తంగా చూసినట్టయితే ఈ విజయ్ కేర్ ఆఫ్ రామారావు అనే లఘు చిత్రం కొంతమేరకు ఓకే అనిపిస్తుంది. అక్కడక్కడ ఎమోషన్స్ మొదటి కొంతసేపు బాగుంది, కానీ మనం ఇష్టపడేవారు లేదా మనల్ని ఇష్టపడేవారు ఉన్నప్పుడే వారితో విలువైన సమయాన్ని గడపాలి అని వారు లేనప్పుడు బాధపడే ప్రయోజనం లేదనే పాయింట్ని ఇంకా ఎఫెక్టివ్గా చూపించి ఉంటే బాగుండేది, కానీ అది మిస్ అయింది.